ఐదేళ్లలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రజా సంక్షేమ పరిపాలన అందించిన ఘనత ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డికి అని కొండపి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ ఆదిమూలపు సురేష్ అన్నారు. మర్రిపూడి మండలం కూచిపూడి గ్రామంలో జరిగిన పల్లె పల్లెకు సిద్ధం ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ప్రతిపక్షాలు కొత్త రాగం ఆలపిస్తూ గతంలో ఏం చేశామో చెప్పలేక, కొత్తగా ఏం చేస్తామో చెప్పలేక సతమతమవుతూ అనవసరమైన ఆరోపణలు చేస్తూ కాలం గడుపుతున్నారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రతి ఒక్క కార్యకర్త అండగా నిలిచి జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి చేయాలని, అదేవిధంగా కొండపిలో తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ ఎన్నికల్లో పోటీ పేదలకు పెత్తందారులకు మధ్య, పేద బడుగు బలహీన వర్గాల గుండె లోతుల్లోంచి పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అణగారిన వర్గాల వారికి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కుటుంబాల పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చదువులు అందించాలని, వారి యొక్క బంగారు భవిష్యత్తు కల్పించాలని, వారి తలరాతలు మార్చే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి అమలు చేసినటువంటి పార్టీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పి కూడా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. ఏదో విధంగా అధికారాన్ని హస్తగతం చేసుకోవాలి, ఏదో విధంగా మళ్ళా అందలం ఎక్కి దోచుకో దాచుకో తినుకో అనే కార్యక్రమాలు చేశారే విధంగా ప్రతిపక్షాలు వస్తున్నటువంటి పరిస్థితి ఓటరు దేవుళ్ళు, ఓటరు మహాశయులు జాగ్రత్తగా గమనించాలని చెప్పి కూడా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. వారిచ్చే అబద్ధపు హామీలను మీరు విని మోసపోవద్దండి. ఆ యొక్క హామీలకు గ్యారంటీ లేదు, ఆ యొక్క గ్యారంటీలకు షూరిటీ లేదు. కానీ గ్యారంటీ షూరిటీలు అని చెప్పి ఈరోజు ఎవరి గ్యారంటీల కోసం వస్తా ఉన్నారు? ఈ రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీ దాని మిత్రపక్షాల పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటి అవన్నీ కూడా ప్రజల విశ్వాసాన్ని కోల్పోయాయి. ప్రజలు వాటిని నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే వారు చెప్పినటువంటి మాటలు ఏవి కూడా నిలకడలేని మాటలు, నలం లేని వారుగా ఎన్ని మాటలైనా మాట్లాడుతుంది అన్నట్టు వారు చేసినటువంటి ఎన్ని హామీలైనా కూడా ఏవీ నెరవేరలేదు. రైతుల రుణమాఫీ అమలు చేయలేకపోయినారు. షరతులు లేని రుణమాఫీ అన్నారు, ఇంటికి ఒక రుణమాఫీ అన్నారు, లక్షన్నర అన్నారు, ఐదు విడతలు అన్నారు, ఏమీ చేయకుండా వెళ్ళిపోయారు. ఇంటింటికి ఒక ఉద్యోగం అన్నారు, ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి అన్నారు, అది కూడా ఇవ్వలేకపోయారు. అక్క చెల్లెమ్మలకు మీ బంగారం మీ బంగారం తాకట్టు పెట్టి బంగారాన్ని నిర్మిస్తాను, తీసుకొస్తాను, మీ పుస్తలు ఈరోజు బ్యాంకుల్లో ఉన్నాయి అవి తీసుకొచ్చి ఇస్తానని చెప్పి అక్క చెల్లెమ్మలను మోసం చేసి డ్వాక్రా రుణాలు మాఫీ చేయకుండా వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో జగనన్న అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు విడతల్లో ఆసరా ద్వారా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మహిళలకు రుణమాఫీ చేయడం జరిగిందని.